హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే వెనీలా ఐస్ క్రీమ్ మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పిల్లల కోసం మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే తయారు చేసి పెట్టుకోవచ్చు. దీనికోసం ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, వెన్న శాతం ఎక్కువ ఉన్న పాలు తీసుకోవాలి, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఒక గిన్నెలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకుని కొన్ని పాలు వేసేసుకుని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. పాలు స్టవ్ మీద పెట్టి మరిగించుకోవచ్చు. కొంచెం ఒక మరుగు మరిగిన తర్వాత తొరక పట్టనివ్వకూడదు. చూడండి, ఇలా చుట్టూ తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ పాలు వేసేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మరిగించాలి. ఐదు నిమిషాలు మరిగించేసరికి చిక్కబడుతుంది. చూడండి, ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకుని పక్కన పెట్టేసుకుని వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు బ్లాక్ వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, వైట్ వెనీలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్ వేసాను, వైట్ అయినా కూడా వేసుకోవచ్చు. బాగా కలిపి వేసుకుని ఇప్పుడు ఒకసారి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది ఫ్రెష్ క్రీమ్ని ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. లేదా మన ఇంట్లో పాలమీగడ ఉంటుంది కదా, మనం వెన్న తీయడానికి తీసి పెట్టుకుంటూ ఉంటాం, రెండు మూడు రోజులది వేసుకోవాలి. ఎక్కువ నిల్వ ఉన్నది వేసుకుంటే బాగుండదు. రెండు మూడు రోజులు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చూడండి గడ్డ కట్టేసింది నేను పెట్టింది. అది ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. అప్పుడే క్రీమీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి స్పీడ్గా పట్టేయకుండా నెమ్మదిగా పట్టుకోవాలి. రెండు మూడు సార్లు ఆపుకుంటూ పట్టుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకుని ఈ బాక్స్లో వేసేసుకుని పైన ఒక బటర్ పేపర్ పెట్టేసేసుకుని టైట్గా మూత పెట్టేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే కనుక పాలిథిన్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. అల్యూమినియం పేపర్ పెట్టుకుంటే ఇంకా మంచిది, త్వరగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఒక నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం గడ్డ కడుతుంది చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అదే బాక్స్లో వేసేసుకుని మూత టైట్గా పెట్టుకుని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఎనిమిది గంటలు ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. చూడండి, ఎనిమిది గంటల తర్వాత ఒక స్క్రూపర్ తీసుకుని, లేకపోతే గుంటగట్టు అయినా సరే, గుంటగరితో అయితే కనుక ఒకసారి వేడి నీటిలో తడిపి తీసుకున్నట్లయితే బాగా వస్తుంది.
క్రీమీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి బయట కొనే పని లేకుండా పిల్లలకి మనం ఇంట్లోనే చేసి పెట్టేసుకోవచ్చా? సమ్మర్లో ఎలాగో పిల్లలు ఇంటికాడే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా. మరి అన్నీ ఇంట్లో ఉండి వాడుతాటే కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.